హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బగారా రైస్ ఎలా వండాలో నా స్టైల్లో చూపిస్తాను. ఫస్ట్ మూడు పావుల ఆయిల్ వేసుకోండి. ఒక కేజీ రైస్ అనుకోండి, కేజీ రైస్ ఉంటుంది. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నా దగ్గర నెయ్యి లేదు, కొంచెమే వేసిన, అందుకోసం ఆయిల్ ఎక్కువ వేసాను కొంచెం. ఫస్ట్ సాజీరా వేసుకోవాలి. సాజీరా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఒక ఐదు ఇలాచి, ఒక ఐదు చెక్క, అలాగే ఒక ఐదు లవంగాలు. అంటే మీ కారం మీ టేస్ట్ తగ్గట్టు మసాలాలు ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం జీలకర్ర, బగారా ఆకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా అల్లం నూరుకొని వేసాను నేను. బాగుంటుంది టేస్ట్. ఇంకా అల్లం అప్పుడే దంచుకొని వేసుకుంటే. కొంచెం అల్లం ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఎసరేసుకోవాలి. ఈ గ్లాస్తో నేను రెండున్నర గ్లాసుల బియ్యం తీసుకున్నా కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ కదా, ఐదు గ్లాసుల వాటర్ తీసుకున్నా. అంటే కొంచెం తక్కువ తీసుకున్నా ఐదు గ్లాసులకి. అవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి తగినంత. మూత పెట్టేసేయండి, ఎసరు వస్తుంది. ఈ ఎసరు వచ్చినప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకోండి. అంటే నా దగ్గర ఉంది కాబట్టి వేసాను, లేదంటే ఆప్షనల్, అవసరం లేదు, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. బియ్యం బాస్మతి రైస్ ఒక అర్ధగంట అయినా కంపల్సరీ నానాలి, అప్పుడే మంచిగా కుక్ అవుతుంది. లేదంటే సరిగ్గా ఉడకదు, అది కొంచెం గింజలు గింజలుగానే ఉంటుంది, టైం పడుతుంది. ఇలాగైతే మంచిగా కుక్ అవుతుంది. వాటర్ అన్నీ వంపేసుకొని ఎసరులో బియ్యం వేసుకున్నా అన్నీ. అప్పుడప్పుడు ఫోన్ అలా యాంగిల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, ఒక చేత్తో వంట ఒక చేత్తో వీడియో తీయడం అంటే కొంచెం అలా అవుతుందన్నమాట. ఏం కాదు, అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం బియ్యం అన్నీ వేసేసిన, అంతా మిక్స్ చేసుకోవాలి, మూత పెట్టేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతుంటే మనకి నిమ్ముప్పు అని ఇలా వైట్గా ఉంటుంది, మనకి బగారా ఆల్ మసాలా ప్యాకెట్లో వస్తుంది. అది వేసుకున్న ఉంది కాబట్టి వేసుకున్నా, లేదంటే అవసరం లేదు. కొంచెం నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది దాని బదులు. ఇలా మొత్తం ఎసరంతా ఇనికాక దగ్గర పడుతుంది కదా ఎసరంతా, ఆ టైంలో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి.
అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసి దమ్కి పెట్టినా నేను. ఎందుకంటే ఆవిరి బయటికి వెళ్ళిపోతే సరిగ్గా ఉమ్మగలదు కాబట్టి మూత పెట్టేసి చిన్న రోలు ఉండే మా ఇంట్లో, అది దానిపైన పెట్టిన, ఆవిరి బయటికి వెళ్ళకుండా సిమ్లో పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్ టెన్ మినిట్స్ సిమ్లో పెట్టిన తర్వాత తీసి చూస్తే మంచిగా కుక్ అయింది, మంచిగా ఉమ్మగిలింది రైస్ అంతా. చూడండి ఎలా పుల్లలు పుల్లలుగా వస్తుందో. నా ఫోన్లో సరిగ్గా కనిపించట్లేదు ఇంకా ఆ రైస్ లుకింగ్, ఇంకా రియల్గా చూస్తే బాగుంది. ఇదంతా పైదంతా కిందికి వేసాను, ఎందుకంటే పైన ఏమన్నా కొంచెం ఇంకా ఉమ్మగలకపోయినా కూడా ఆ ఆవిరికి అది బాయిల్ అవుతుందని కింది పైదంతా కిందికి వేసేసాను. నా బగారా రైస్ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel. Thanks for watching our video. Bye.